హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇంట్లోనే ఉండి డబ్బులు ఎలా సంపాదించుకోవచ్చు అంటే మధ్యతరగతి ఆడవాళ్ళు ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి అని అనుకుంటూ ఉంటారు. కానీ ఏది చేయలేక సపోర్టు ఎవరి సపోర్టు లేక అలా ఉండిపోతూ ఉంటారు. ఇది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ గురించి, ఫ్యామిలీలో ఆడవాళ్ళు ఉంటారు కదండి. అటు బయటికి వెళ్ళి పని చేయాలి, వర్క్ చేయాలి అని అంటేనేమో పిల్లలతో కుదరదు. వాళ్ళకు క్యారేజీలు, భర్తకి క్యారేజీ, లంచ్ బాక్సులు రెడీ చేసేటప్పటికే వీళ్ళకి టైం అంతా అయిపోతుంది. నెక్స్ట్ బయటికి వెళ్ళి పని చేయడానికి వీళ్ళకి అవకాశం తక్కువగా ఉంటుందండి. వెళ్ళలేరు, అంటే లీజర్ అనేది ఉండదు. అలానే వీళ్ళందరూ బయటకు వెళ్ళిపోయిన తర్వాత ఖాళీగా ఉంటారు కదా, ఆ టైంలో ఏమి చేసుకోవచ్చు అనేది నేను ఈరోజు చెప్తానండి. ఏం లేదండి, చిన్న చిన్న బిజినెస్లు అండి. అంటే ఫస్టే మనం స్టార్ట్ అయిపోగానే ఓ క్లిక్ అయితే అవ్వండి, నిదానంగా చేసుకుంటూ ఉండాలి. ఇది కొంచెం కొంచెం ఇంప్రూవ్ చేసుకుంటూ ఉండాలి. అందుకని ఓ ఎక్కువగా కాకుండా చిన్న మొత్తంలో మొదలుపెట్టండి. ఫస్ట్ పొటాటో చిప్స్ అనేవి ఇప్పుడు బాగా పోతున్నాయండి. ఈ పొటాటో చిప్స్ ఏంటంటే ఒక ట్వంటీ ఫైవ్ రూపీస్కి వన్ కేజీ పొటాటోస్ వచ్చేస్తాయండి. అవి తీసుకొచ్చి శుభ్రంగా కడిగి ఎండబెట్టుకోండి. కొంచెం డ్రై అయిపోయిన తర్వాత పీల్ చేసేసేసి నెక్స్ట్ అది లేయర్స్ లేయర్స్ లాగా కట్ చేయడానికి చిన్న మెషిన్ లాగా ఉంటుందండి, చాలా చిన్నది. అది ఏం చేయాలంటే వాటర్లో శుభ్రంగా క్లీన్ చేసేసేసి ఒక బకెట్ ఆఫ్ వాటర్ తీసుకుని ఆ వాటర్లో ఈ స్లైస్ పడేటట్లుగా ఒకటి మొత్తం స్లైస్లన్నీ కట్ చేసేసేయాలండి. కట్ చేసిన తర్వాత శుభ్రంగా అవన్నీ కడిగేసేసి నెక్స్ట్ పక్కన బాయిల్ వాటర్ అనేది పెట్టుకోవాలండి. బాయిల్ వాటర్ పెట్టుకుని, అంటే ఇవి మరీ సన్నగా కాకుండా కొంచెం దళసరిగా అయితే మంచిదండి. మరీ సన్నగా అయితే ఇవి విరిగిపోయే అవకాశం ఉంది. కొంచెం దళసరిగా, కొద్దిగా దళసరిగా కట్ చేసుకుని పక్కనే బాయిల్ వాటర్ పెట్టుకుని ఆ వాటర్లో ఇవన్నీ కట్ చేసిన స్లైస్ అన్నీ వేసేసేయాలండి. వేసిన తర్వాత ఒక్క వన్ మినిట్ అలా ఉంచేసేసి మళ్ళీ దాన్ని మొత్తం తీసేయాలండి పైకి. పైకి తీసేసిన తర్వాత బయట ఎండలో ఎండబెట్టాల్సిన అవసరం లేదండి. ఇది ఎండలో ఎండబెట్టాల్సిన అవసరం లేదు. తీసేసిన వెంటనే ఒక గిన్నెలు గిన్నె ఉంటుంది కదా, అది హోల్స్ ఉన్న గిన్నెలో వేసేసి అది మన డైనింగ్ టేబుల్ మీదే ఒక పేపర్ వేసి దాని మీద ఇది మొత్తం ఆరబెట్టాలండి. ఆరబెడితే నైట్ అంతా ఆరబెట్టేస్తే తెల్లారికి డ్రై అయిపోతాయి. అలా ప్యాక్ చేసైనా అమ్మొచ్చండి. కేజీ వచ్చి టూ హండ్రెడ్ అలా పోతుందండి అది. అలా అమ్ముకోవచ్చు. అలా కాకపోయినా ఫ్రై చేసేసి ఆయిల్లో ఫ్రై చేసి దాంట్లో ఫ్రై చేసిన తర్వాత సాల్టు, నెక్స్ట్ ఇది ఉంటుంది కదా కారము, ఇవి స్ప్రింకిల్ చేసేసేసి అవి ప్యాక్ చేసి అదైనా అమ్ముకోవచ్చండి. అది వచ్చి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వరకు పడుతుందండి. ఇలా ఏంటి అని అంటే డిస్ట్రిబ్యూట్ చేయాలండి మనము. ముందు పక్కన చుట్టుపక్కల వాళ్ళకి తెలిసిన వాళ్ళకి చెప్తూ ఉండాలి, నేను ఇలా చిప్స్ రెడీ చేస్తున్నాను, మీరు కావాలంటే తీసుకోండి నా దగ్గర, ఇంకెవరైనా ఉంటే చెప్పండి అని. ముందైతే మొహమాటము ఆహ్, నామోషీగా ఫీల్ అవ్వకూడదండి. మెయిన్ మనం చేయాల్సింది ఏంటంటే, ఈ పని చేస్తున్నాము అనంటే నామోషీగా అనేది అస్సలు ఫీల్ అవ్వకూడదండి. ఫీల్ అవ్వకోకుండా మనము క్లిక్ అయ్యే వరకు, మనం పబ్లిసిటీ అయ్యే వరకు ఆ పని చేస్తూనే ఉండాలి. అరే! నేను ఈరోజు పెట్టాను, ఎవడు రాలేదు, ఎందుకు ఈ బిజినెస్ అని అనుకోకూడదు. అవి పోయేవి కూడా ఉండవండి. పాడు చేయాల్సిన అవసరం కూడా ఉండవు. పాడవవు, అయి ఎప్పటికీ అలానే ఉంటాయి. అది మనము తెలిసిన వాళ్ళకి ఇంకా ఈ షాప్స్ ఆహ్, వాటిల్లో కూడా వెళ్ళి వేయొచ్చండి. నెక్స్ట్ ఇవి ఉంటాయి కదండీ! బేకరీల్లో కూడా బాగా తీసుకుంటారండి. బేకరీల్లో కూడా ఇవి ఆహ్, ఆ బేకరీ ఐటెమ్స్‌తో పాటు ఈ చిప్స్ ఐటెమ్స్ కూడా అమ్ముతూ ఉంటారు. ఒకటి రెండు మీరెళ్ళి అడగండి. నామోషి అయితే ఫీల్ అవ్వద్దండి. మనము కొంచెము ఇదయ్యే వరకు, ఆహ్, మనం పెట్టింది కొంచెం గ్రోత్ అయ్యే వరకు మనకి నామోషి అనేది ఉండకూడదండి. ఇది మనం ఏం తప్పు పని చేయట్లేదు. మనము మన స్వయ స్వయశక్తి మీద చేసుకునే పనులు ఇవన్నీ. ఓకేనండి. ఇలా మీరు ట్రై చేయండి. ఆహ్, నాది గనక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరొక ఇంకొన్ని ఆహ్, డబ్బు సంపాదించే అవకాశాలు నేను చెప్పటానికి ప్రయత్నం చేస్తాను. ఓకే. Thank you అండి.